Hi hello friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చాను అనమాట. ఈ లాగ్ అయితే చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుందండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. ఇక్కడ మార్నింగ్ అయితే మా సైడ్ అయితే వర్షం అయితే పడుతుందండి. చూసారా, క్లైమేట్ అయితే ఇలా ఉందన్నమాట. ఇంక ఇక్కడైతే షుగర్ ఉంది కదండి, ఇంకా షుగర్ అయితే అయిపోయిందనమాట. ఇంక ఓపెన్ చేసి డబ్బాలు అయితే పోస్తున్నానండి. ఇంక ఈ మధ్య అయితే వీడియోస్ పెట్టడం అయితే అస్సలు కుదరట్లేదండి. ఇంక స్కూల్కి వెళ్తా పనులు చేసుకొని, ఇంక ఈ మధ్య కొంచెం చెన్నై అట్లా వెళ్ళాను కదండి. పెళ్ళిళ్ళ సీజన్ అయిపోయేసరికి కొంచెం కూడా ఖాళీ లేదనమాట. అందుకని వీడియోస్ అయితే పెట్టడం కుదరట్లేదండి. ఇంకా నేనైతే ఇంకా మార్నింగ్ లేవగానే పనులతో అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఒకరోజు సెలవు వచ్చిందండి, వరలక్ష్మి వ్రతం రోజు అయితే. ఇంక ఈ పనులన్నీ అయితే డబ్బాలు మొత్తం అయితే క్లీన్ చేసుకుంటున్నాను. చాలా రోజులు అవుతుందండి, అన్నీ జిడ్డు జిడ్డుగా ఉన్నాయి అన్నమాట. అందుకని చెప్పి ఇవన్నీ అయితే వాష్ చేసుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే క్రింద అయితే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి అన్నమాట. మీరు హ్యాపీగా నా వీడియోస్ అన్నీ అయితే చూడొచ్చండి. నాకైతే ఇల్లు అయితే చాలా నీట్గా ఉండాలండి. ఇంకా డబ్బాలు ఇవన్నీ అయితే జిడ్డు పట్టి ఉన్నాయి అన్నమాట. 1 ఇయర్ అవుతుందండి దాదాపు అయితే క్లీన్ చేసుకోక. అందుకని చెప్పి ఇంక ఈ వీడియో అయితే ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టానమాట. ఎందుకంటే వీడియో అయితే లెంత్ అవుతుందని చెప్పి. ఇక్కడైతే ఇంకొక వైపు పనులు చేసుకుంటానే ఇంకా టిఫిన్ ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. పిండి అయితే కలిపి పెట్టాను అనమాట, గోధుమ పిండి చపాతీ చేద్దామని చెప్పి. ఇంక ఇవి కడగడం అయిపోయిన తర్వాత అయితే చపాతీ చేయడం అయితే స్టార్ట్ చేస్తానండి.
దాంట్లో పైపులు కూడా ఇందులోనే వస్తాయా?
పైపులు రావు అనుకుంటా.
అదే అందుకే ఆగాము. ఇయ్యలేదు ఇది.
పైపులు రాలేదన్న, అవి రావు.
రాలేదా? మామూలుగా రా అసలు ఇంకా దేనికైనా?
దేనికి రావు?
సపరేట్ పెట్టుకోవడమేనా? వాడు మన సర్వీసింగు వాడే వస్తుందా?
కంపెనీ వాడు చేసుకుంటాడు. ఇప్పుడు ఫ్లిప్కార్ట్లో కింద అక్కడ ఏదో ఉంటుంది కదా, బీచ్ డేట్ చూపిస్తాడుగా, ఇలా బిగించినందుకు మేము వస్తామని. వాళ్ళ డేట్ అక్కడ చూసినప్పుడు వస్తారు. ఆ డే
అదే వాళ్ళు తీసుకొస్తారా మళ్ళీ, లేకపోతే మనం ఆర్డర్ పెట్టుకోవాలా?
మళ్ళీ మనం కాల్ చేసుకోవాలి. ఏంటి పైప్లా?
మనం పైపులు
ఆహా, వాళ్ళు తీసుకురారు, మనం సపరేట్ కొనుక్కోవాలి బయట.
మనం ఏమన్నా వాళ్ళు అప్పుడు వాళ్ళు కేబుల్.
ఇన్స్టెంట్ ఎమ్మట వస్తాయి.
ఇది ట్రిప్ అయింది ఎందుకు?
అదే ఏది పోయిందా?
<laughs>
మాకేంటంటే శ్రావణ మాసం వచ్చింది కదండి, అందుకని చెప్పి నాన్ వెజ్ అంటే చికెన్ ఇవన్నీ అయితే తగ్గినాయి అనమాట. రేట్లు అయితే 120 అండి, చికెన్ లెస్ అయితే 140 అనమాట. బండకోడి ఉంటుంది కదండి, అదైతే 100. ఇప్పుడైతే ఇంక రేట్లు అన్నీ తగ్గాయని చెప్పి ఇంక రోజు మార్చి రోజు అయితే ఇంకా ఈ మధ్య చికెనే తింటున్నామండి, మటన్ అయితే తెచ్చుకోవట్లేదు అనమాట. ఇవి వచ్చి 1.5 కిలో అండి. మా సైడ్ అయితే ఇంకా ప్రతి ఒక్కరిని డైలీ తెచ్చుకోవడమేనండి. చికెన్ పచ్చడి కూడా ప్రిపేర్ చేశాను, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను నెక్స్ట్ డే అయితే. ఇక్కడైతే ఇంకా మళ్ళీ తాలింపు అయితే వేసాను కదండి, ఇంకా ఉల్లిపాయలు అవన్నీ వేసిన తర్వాత ఇంక ఇప్పుడైతే చికెన్ అయితే వేసాను అనమాట. తెలుసు కదండి, ఇంక మళ్ళీ బోర్గా ఫీల్ అవుతారని చెప్పి నేనైతే ఏం ఫుల్ వీడియో అయితే పెట్టలేదనమాట, ఊరికే లైట్గా అయితే చూపిస్తున్నానండి. ఇప్పుడైతే పసుపు ఇవన్నీ సాల్ట్ ఇవన్నీ అయితే వేస్తున్నానండి. ఇంక ఇవన్నీ ఉడికిన తర్వాత ఏంటంటే ఫస్ట్ చికెన్ చేసేటప్పుడు ఇంకా వాటర్ అన్నీ ఇంకిపోవాలండి. ఇంకిపోయిన తర్వాత కారం ఇవన్నీ వేస్తానమాట, ధనియాల పొడి ఇవన్నీ వేసుకుంటానండి, అలా చేస్తానన్నమాట. ఎందుకంటే చికెన్లో వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ అన్నీ అయితే ఇంకిపోవాలండి. ఇంకిపోయిన తర్వాత ఇంక ఇప్పుడైతే ఒక 10 మినిట్స్ వరకు అయితే స్టవ్ మీద అయితే ఉడకనిస్తానమాట. ఇంక ఈ లోపు అయితే చికెన్ పకోడీ అయితే చేసుకుంటున్నామండి. అంటే ఇంక ఈ మధ్య చికెన్ తగ్గింది కదా అని చెప్పి చికెన్ పచ్చడి, చికెన్ ఫ్రై, చికెన్ పకోడీ, ఇంకా చికెన్ కర్రీ ఇంక ఇవేనమాట. నాన్ స్టాప్గా అయితే తింటానే ఉన్నామండి. తినకూడదు ఎందుకంటే ఎక్కువ హీట్ కదా, ఈ 1 మంతేనండి, ఇంకా తర్వాత అయితే ఇంకా తెచ్చుకోము. ఇక్కడైతే చికెన్ పకోడీ అయితే చేస్తున్నాను అనమాట. అదైతే కలిపేదైతే చూపించలేదండి, నల్లగా వచ్చాయి అనమాట. అంటే మేము కలర్స్ ఇవన్నీ ఏమి యూజ్ చేయలేదండి, అందుకని చెప్పి. ఇక్కడైతే ఇంకా చికెన్ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ అయితే నైట్ మేము మధ్యాహ్నం ఏంటంటే దమ్ బిర్యానీ అయితే చేసామన్నమాట. ఈ వీడియో కూడా ఏం తీయలేదండి, షూట్ చేయలేదన్నమాట. ఈలాగైతే సండే లాగండి, చెప్పడం మర్చిపోయాను అనమాట. ఇంకా దమ్ బిర్యానీ కూడా చేసాము, చాలా బాగా వచ్చిందండి. అన్నీ లెగ్ పీసులు అయితే కొట్టించామన్నమాట, ఎందుకంటే ఇంకా చికెన్ తక్కువ కాబట్టి చాలా బాగా వచ్చిందంటే మా హస్బెండే చేసాడులేండి, నేను హెల్ప్ చేసి ఇద్దరం కలిపి చేసామన్నమాట. నాకైతే రాదండి, నేర్చుకోవాలి. ఒకసారి నేను చేసినప్పుడు మీకు చూపిస్తాను, కంపల్సరీగా అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. చాలా బాగుందండి, టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. ఇంక ఈరోజు అయితే స్వీట్ అయితే తినాలనిపిస్తుంది, ఎప్పటి నుండో చేయాలనుకుంటున్నాను అండి కేసరి అయితే, ఇప్పుడైతే కుదిరిందనమాట.
ఇప్పుడైతే ఇంక ఇవన్నీ ఫ్రై చేశాను అనమాట. రవ్వ అయితే ఇంకా నెయ్యిలో అయితే ఫ్రై చేశానండి. కొంచెం బాగా కలర్ మారాలన్నమాట. ఇప్పుడైతే ఒకవైపు అయితే వాటర్ కూడా పోసాను అనమాట. కొంచెం అయితే లైట్గా కలర్ అయితే వేసానండి, ఫుడ్ కలర్ అయితే. కలర్ వేస్తేనే కదా మనకు కొంచెం కలర్ఫుల్ ఉంటుందన్నమాట. అందుకని చెప్పి కలర్ అయితే యాడ్ చేశానండి. ఆ రోజైతే చాలా టైం పట్టిందండి. చాలా అంటే మనకు వీడియోస్ ఏం చూపిస్తారంటే ఒక 10 మినిట్స్ అంటారు, కానీ అంత ఏం కాదండి, ఒక అరగంట అయితే పట్టిందనమాట. ఇంక ఇప్పుడైతే వాటర్ అయితే మరిగిన తర్వాత ఇంక ఇప్పుడు రవ్వ ఉంది కదండి, రవ్వ అయితే వేసాము. ఒక్క కప్పు రవ్వేనండి, ఫుల్గా బాండి నిండా అయిందనమాట. ఒకసారి కొంచెం అయితే పక్కకు తీసానండి. కలుపుతూ ఉండాలన్నమాట, ఉండలు లేకుండా. కలిపిన తర్వాత ఇంక ఇప్పుడైతే కలర్ అయితే సరిపోలేదండి, అందుకే కొంచెం అంటే ఎల్లో కలర్ లేకుండా వైట్గా అనిపిస్తుంది అనమాట. నాకైతే ఇష్టం ఉండదండి ఇలాంటి పెద్ద పెద్ద స్వీట్స్ కానీ ఏవైనా అంటే స్నాక్స్ అలా చేయడం అయితే ఇష్టం ఉండదు. తినను కూడా అండి, ఎప్పుడో నాకు తినాలనిపించినప్పుడు చేస్తాను అనమాట. మా హస్బెండ్ కూడా చాలా ఇష్టం అంట ఈ స్వీట్ అంటే. అంటే నాకు కూడా ఎప్పటి నుండో ట్రై చేయాలనుకుంటున్నానండి, ఇప్పుడైతే కుదిరిందనమాట. ఇప్పుడైతే షుగర్ అయితే వేసానండి. ఒక కప్పు రవ్వకైతే ఒక కప్పు షుగర్ అయితే వేయాలన్నమాట. నేను ఎప్పుడు వేసానంటే అంటే కొంచెం ఉప్మా అంటే రవ్వ ఉంది కదండి, ఉడికిన తర్వాత ఈ షుగర్ అయితే యాడ్ చేసాను అనమాట. దీన్ని కూడా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనకి షుగర్లో వాటర్ ఉంటాయి కదండి, ఇవైతే సరిపోతాయి అన్నమాట. బాగా తిప్పాలండి, అంటే కలపాలన్నమాట. కలిపితేనే మనకి బాగా పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. షుగర్ అయితే సరిపోలేదని చెప్పి కొంచెం అయితే వేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే యాలకుల పొడి ఇవన్నీ అయితే వేసానండి. అంటే కొంచెం వీడియో అయితే మిస్ అయిందనమాట. చాలా టైం అయితే పట్టిందండి. ఈ కేసరిలో ఏంటంటే కొంచెం నెయ్యి అయితే ఎక్కువ పడుతుందండి. ఇప్పుడు చూసారా, ఇప్పుడు వచ్చిందనమాట. తిప్పుతానే ఉన్నానండి, ఎంత తిప్పినా కూడా పర్ఫెక్ట్గా అయితే రాలేదనమాట. ఇంక లాస్ట్లో వచ్చిందండి, చాలా టైం పట్టింది. క్వాంటిటీ అయితే ఎక్కువ తీసుకోవాలండి నెయ్యి అయితే. ఇంక ఇప్పుడైతే యాలకుల పొడి అయితే వేసారనమాట. సరిపోలేదండి ఇది కూడా, ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఏంటంటే కేసరిలో ఏంటంటే కొంచెం కలర్ కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. ఇంకా ఇప్పుడైతే నెయ్యి కూడా వేస్తున్నాను అనమాట. చాలా వేసానండి నెయ్యి. ఇంక ఈ మధ్య అయితే అంతకుముందు చేసిన నెయ్యి కూడా ఉందన్నమాట, చాలా మిగిలిపోయిందని చెప్పి ఇంక నెయ్యి కూడా వేసాను. చూసారా, ఇప్పుడు పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి. Thanks for watching. Next వీడియోలో కలుసుకుందాం.